విఠలాచార్య ఈ పేరు వినగానే చిన్నప్పుడేమిటి ఇప్పుడు పూనకం వచ్చేస్తుంది. విఠలాచార్య ప్రభావం ఆ రోజుల్లో ప్రతి ఒక్కరి మీద చాలా బలంగా ఉండేది. అయితే విఠలాచార్య గారు మాత్రం సినిమాల గురించి కాస్త డిఫరెంట్గా స్పందించేవారు. ముఖ్యంగా విఠలాచార్య కమర్షియల్ సినిమాలు మాత్రమే చేస్తారనే విమర్శ బలంగా వినిపించిన రోజుల్లో సినిమాల్లో కళ ఉన్నది, అయితే అది వ్యాపారానికి పనికొచ్చే కళ. దీన్నే కమర్షియల్ ఆర్ట్ అంటారు ఇంగ్లీష్లో. కమర్షియల్ ఆర్ట్ లేకపోతే ఇండస్ట్రీ బతకలేదు. కేవలం విజ్ఞానాన్నే అందిస్తాం అనటం వ్యాపార లక్షణం కాదు. అలా అయితే వ్యాపారం దెబ్బతింటుంది. వినోదంలో విజ్ఞానాన్ని కలిపి ఏదైనా ప్రయోగం చేయవచ్చేమో కానీ అది ఏమాత్రం మోతాదు అటు ఇటు అయినా కొంప మునిగిపోతుంది. అలాగే సినిమాలకు బడ్జెట్ అనేది చాలా ప్రధానం. తీస్తున్న సినిమా ఏ తరహా ప్రేక్షకులను అట్రాక్ట్ చేస్తుంది, సొసైటీలో వారి సంఖ్య ఎంత, వారు ప్రభావితం చేసే వర్గాలు ఏమైనా ఉంటాయా, ఉంటే వారి శాతం ఎంత, ఇవన్నీ లెక్కేసి ఆ తర్వాత సినిమాకు ఎంతవరకు డబ్బులు పెట్టొచ్చు అనే అవగాహనకు రావాల్సి ఉంటుంది. ఇలా చాలా ఖచ్చితమైన అభిప్రాయాలు ఉండేవి విఠలాచార్య గారికి. చిత్ర నిర్మాణంలో ఎకానమీ పాత్రను బలంగా గుర్తించింది విఠలాచార్య గారే. తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ లాభం పొందటం ఎలాగో ఇండస్ట్రీకి నేర్పించింది కూడా ఆయనే. ఒక్క రోజులో ఎక్కువ సీన్లు తీయటం, అనేక సీన్లకు కావలసిన సెట్లని ఒకే సెట్టులో పొందుపరిచే విధంగా సెట్టు నిర్మాణం చేయించుకోవడం కూడా ఆయన పద్ధతే. ఇప్పుడు ఈ పద్ధతిని టీవీ ఛానళ్ల వాళ్ళు పాటిస్తున్నారు. విఠలాచార్య సినిమాల్లో కళ కంటే వ్యాపారమే ఎక్కువ ఉంటుందనే విమర్శలు ఆయన కాలంలోనే వినిపించినా ఆయన వాటిని పెద్దగా పట్టించుకోలేదు. నా సినిమాల్లో మంచి పాటలుంటాయి, డ్యాన్సులుంటాయి, యుద్ధాలుంటాయి, మంత్రాలు తంత్రాలు అన్నీ ఉంటాయి. ఇదంతా కళ కాదా వ్యాపారమా అని ఆయన ఎదురు ప్రశ్నించేవారు. ఆయన ఉద్దేశంలో సినిమా అంటే ఒక అసహజమైన కళ ప్రదర్శన. వాస్తవికంగా సినిమా తీస్తే డ్యూయెట్లు ఎలా తీయగలం అని ప్రశ్నించేవారు ఆయన. సినిమా టెక్నికల్గా అద్భుతంగా ఉండాలని నాకు ఉంటుంది, కానీ బడ్జెట్ ప్రతిబంధకం కావడం వల్ల మనం పెట్టే ఖర్చులోనే ఆ ఎఫెక్ట్ తీసుకురావడానికి ఏం చేయాలనేది ఆలోచిస్తాను నేను అనేవారు ఆయన. ఏమాత్రం టెక్నాలజీ అవసరం లేని సాదా ఫ్యామిలీ డ్రామాకు భారీ సాంకేతిక విలువలతో తీసిన సినిమాలకు టిక్కెట్టు ధర ఒకటే అయినప్పుడు భారీ పెట్టుబడితో సినిమాలు తీసి ఏం ప్రయోజనం అనేది విఠలాచార్య ప్రశ్న. దాదాపు ఇలాంటి ప్రశ్నలే చాలా కాలం తర్వాత వర్మగారు కూడా అడిగారు.
సాదాసీదా ఫ్యామిలీ డ్రామాలు జనాలకు కనెక్ట్ అయితే వచ్చే లాభాలతో పోలిస్తే భారీ సినిమాలు విడుదలై హిట్ అయినప్పుడు వచ్చే లాభాలు నామమాత్రంగా ఉంటాయనేది కూడా విఠలాచార్య గారి అభిప్రాయం. విజయవంతమైన ఫ్యామిలీ డ్రామాలు తీసే దర్శకులందరూ చాలా తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అయి ఉంటారు. వారు కథల్ని ఎంచుకోవడం దగ్గర నుంచి చాలా నేర్పు ప్రదర్శిస్తారు. అలా చేయగలిగినప్పుడే ఆ సినిమాలు విజయవంతం అవుతాయి. ఒకవేళ అలాంటి సినిమాలు ఏ కారణం చేతైనా ఫెయిల్ అయినా నష్టం చాలా తక్కువ ఉంటుంది. హిట్ అయితే మాత్రం ఆ డబ్బులు దాచుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది అనేవారు విఠలాచార్య. తాను కూడా నాలుగైదు సాంఘికాలు తీశారు, కానీ ఆయనకు అవి కలిసి రాలేదు. బీదలపాట్లు, పల్లెటూరు చిన్నోడు సినిమాలు ఆ విధంగా వచ్చినవే. ఆ రోజుల్లో విఠలాచార్య జానపద సినిమాలు అనేక భాషల్లోకి డబ్బయ్యేవి. ఆఫ్రికా దేశాల్లోనూ మలేషియాలోనూ కూడా విఠలాచార్యకు డిమాండ్ ఉండేది. ఆ రోజునే ఆయన గ్లోబల్ మార్కెట్ని ఒక రకంగా కొల్లగొట్టారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆయా ప్రాంతాల ప్రాంతీయ భాషల్లో ఆయన సినిమాలు డెబ్బై విడుదలయ్యేవి కాబట్టి ప్రజలకి ఆయన పేరు చదివే అవకాశం దొరికేది. అలా విఠలాచార్య అనే పేరు వాళ్ళకి ఎలాగో అలాగూ నోటికి వచ్చేసే పరిస్థితి. ఆ రోజుల్లో తమిళ్లోకి డెబ్బై డబ్బులు తెచ్చిన సినిమాలు విఠలాచార్య గారు తీసిన జానపదాలే. అరవై ఏడు ప్రాంతాల్లో దక్షిణ భారతదేశంలో హైయెస్ట్ పెయిడ్ డైరెక్టర్గా రికార్డు సృష్టించారు విఠలాచార్య. పంతొమ్మిది వందల ఇరవై జనవరి ఇరవై ఎనిమిదిన కర్ణాటక ఉడిపిలో పుట్టారాయన. ఫస్ట్ ఫారం అంటే ఆరో తరగతితోనే చదువు ఆపేశారు. నవలలు చదవటం అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. అలాగే చరిత్రకు సంబంధించిన విశేషాంశాలతో వచ్చే పుస్తకాలు చదివే అలవాటు ఆయనకు చాలా ఎక్కువ. ఆ పిచ్చితోనే ఆయన మూడు వేలకు పైగా పుస్తకాలు కొన్నారు. మద్రాసులో ఆయన ఇల్లు ఒక లైబ్రరీలా ఉండేది. చదువు ఆపేసిన తర్వాత కర్ణాటకలోనే అరిసికరై అనే ఊళ్ళో ఉన్న అన్నగారి హోటల్లో పనిచేయటానికి వెళ్ళారు. ఆ ఊళ్ళోకి ప్రవేశించగానే అక్కడి కొండ మీదున్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి, స్వామి, తుండుగుడ్డతో మీ ఊరొచ్చాను, నన్ను ఏం చేసినా నువ్వే చేయాలి అన్నారట. తను సినిమా దర్శకుడై నిర్మాతై నాలుగు రాళ్లు సంపాదించడానికి ఆ వెంకటేశ్వరుడే కారణం అనే నమ్మకం ఆయనలో ఉండేది. అందుకే తాను సంపాదిస్తున్న రోజుల్లో ఆ గుడి ఎలక్ట్రికల్ పనులకు అయిన ఖర్చంతా ఆయనే భరించారు. హోటల్లో పనిచేస్తూనే నాటకాలు ఆడటం ప్రారంభించారు. ఆ కాలం అందరు యువకుల్లాగే స్వతంత్రోద్యమంలో పాల్గొని మూడుసార్లు జైలుకు కూడా వెళ్ళారు. ఐదేళ్లు రాజకీయాల్లో ముమ్మరంగా తిరిగి నలభై మూడు ప్రాంతాల్లో తిరిగి వ్యాపారంలో స్థిరపడ్డారు.
ఈసారి హోటల్ బిజినెస్ కాదు, టూరింగ్ టాకీస్ వ్యాపారం. ఆ వ్యాపారంలో వచ్చిన డబ్బుతో కొందరు స్నేహితుల్ని కలుపుకుని చిన్న చిన్న కన్నడ సినిమాలు తీయటం ప్రారంభించారు. ఆ సినిమాల్లో ఎక్కడన్నా ఎప్పుడన్నా కామెడీ వేషం ఉంటే వేసేవారు తప్ప దర్శకత్వానికి మాత్రం వేరే వారిని పెట్టుకునేవారు. విఠలాచార్యతో పాటు తెలుగులో జానపద చిత్రాలు తీయటంలో పాపులారిటీ సంపాదించిన దర్శకుడు జి విశ్వనాథం కూడా విఠలాచార్య నిర్మాణంలో వచ్చిన కన్నడ సినిమాకు దర్శకత్వం వహించిన వారే. ఒక సినిమా అయ్యాక విశ్వనాథం సినిమా కమిట్ అయ్యి హ్యాండు ఇవ్వటంతో తనే ఆ బాధ్యత భుజాన వేసుకుని దర్శకుడయ్యారు విఠలాచార్య. అలా విఠలాచార్యని దర్శకుడిని చేసింది మాత్రం విశ్వనాథం గారే అని చెప్పుకోవాలి. కన్నడ సినిమాలు హిట్ అయినా మిగిలే డబ్బులు తక్కువ కావడంతో యాభై మూడు ప్రాంతాల్లో తెలుగు ఇండస్ట్రీకి రావాలనుకుని విఠల్ ప్రొడక్షన్స్ బ్యానర్తో ముందుకు వచ్చారు ఆయన. అంటే ఆ రోజుల్లోనే మార్కెట్ ఎక్స్పాన్షన్ గురించి ఆలోచించినటువంటి దర్శకుడు విఠలాచార్య. తెలుగులో మొత్తం ఇరవైకి పైగా సినిమాలు నిర్మించారు. విఠలాచార్య మద్రాసు వచ్చినప్పుడు ఆయనకు బాగా సాయం చేసిన వ్యక్తి నాగిరెడ్డి. కన్నడ సినిమా వసూళ్లు చాలా తక్కువ ఉంటాయని చెబితే స్టూడియో రేటు తక్కువ చేసి ఇచ్చేవారట నాగిరెడ్డి. ఓసారి విఠలాచార్య తీసిన ఒక కన్నడ సినిమా భారీగా దెబ్బతిని స్టూడియో బకాయిలు చెల్లించలేకపోయారు. దీంతో స్టూడియో అద్దె కింద ఆ సినిమా రీమేక్ హక్కులు నాగిరెడ్డి గారికి రాసించేశారు విఠలాచార్య. అదే సినిమాను తెలుగులో గుండమ్మ కథ పేరుతో రీమేక్ చేసి భారీ హిట్టు కొట్టారు విజయాధినేతలు. దాదాపు యాభై సినిమాలకు దర్శకత్వం వహించారు విఠలాచార్య. వీటిలో జై భేతాళ అనే త్రీడీ సినిమా కూడా ఉండటం విశేషం. విఠలాచార్య హీరోలను అప్రోచ్ అయినప్పుడు వారి దగ్గర నుంచి చాలా తక్కువ కాల్ షీట్లు తీసుకునేవారు. ఓసారి ఎన్టీఆర్ను కాల్ షీట్లు అడిగారు ఆయన. చాలా తక్కువ రోజులు మాత్రమే ఉన్నాయి డైరీలో అని ఆయన జవాబు చెప్పారు. అవే ఇవ్వండి నాకు, సినిమా తీసుకుంటాను అన్నారు విఠలాచార్య. కానీ ఎన్టీఆర్కి భయం వేసింది. ఇన్ని తక్ ఇన్ని తక్కువ రోజుల్లో తనను ఏ డ్యూయెట్లకో వాడుకుని ఆ తర్వాత శాపవశాన ఏదో అయిపోయినట్టు చూపిస్తారేమో అని భయపడి ఆ డేట్స్ ఇవ్వటానికి నిరాకరించారట ఎన్టీఆర్. అయితే డెబ్భై ఎనిమిది ప్రాంతాల్లో ఎన్టీఆర్తో జానపద చిత్రం ప్లాన్ చేశారు దర్శకుడు రాఘవేంద్రరావు గారు, అలాగే ఎస్డి లాల్ గారు. లాల్ గారి సినిమా రాజపుత్ర రహస్యం అయితే రాఘవేంద్రరావు గారి సినిమా సింహబలుడు. అడవిరాముడు తర్వాత ఎన్టీఆర్తో తను చేసిన సినిమా అదే. సో ఒక డిఫరెంట్ బ్యాక్డ్రాప్ కోసం ఆలోచించి జానపదాన్ని ఎంచుకున్నారు. సరిగ్గా అదే సమయానికి కృష్ణను హీరోగా పెట్టి సింహగర్జన తీయ సంకల్పించారు గిరిబాబు. దేవతలారా దీవించండి సినిమా తీసి సక్సెస్ మీద ఉన్నారు గిరిబాబు. దీంతో కొమ్మినేని శేషగిరిరావు దర్శకత్వంలోనే తను ఒక హీరోగా, కృష్ణ మరో హీరోగా సినిమా అనౌన్స్ చేశారు.
అదే సమయంలో విఠలాచార్య తన సొంత సంస్థలో నరసింహరాజు జయమాలిని కాంబినేషన్లో ప్రభ హీరోయిన్గా జగన్మోహిని అనౌన్స్ చేశారు. ఈ మూడు జానపదాల్లోనూ జగన్మోహిని సినిమానే ఎక్కువ వసూళ్లు చేసిందనేది అప్పటి మార్కెట్ టాక్. అలా జానపదాల్లో తనకు ఎదురు లేదని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు విఠలాచార్య. విఠలాచార్య గారికి నలుగురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు. ఆయన పెద్ద కుమారుడు శ్రీనివాసాచార్య కూడా దర్శకుడే. విఠల్ బ్యానర్లోనే ఆయన కొన్ని సినిమాలు డైరెక్ట్ చేశారు. ఇప్పటికీ విజయవాడ దుర్గా కళామందిర్ లాంటి థియేటర్లలో విఠలాచార్య సినిమాలు వేసినప్పుడు జనం భారీగా రావటం మనకు తెలుసు. అలాగే ఇతర మాధ్యమాలలో, అంతర్జాలంలో ఉన్నటువంటి అనేక మాధ్యమాలలో విఠలాచార్య సినిమాలకి అపూర్వ ఆదరణ లభించటం కూడా ఇంటర్నెట్ శ్రోతలకి, ఇంటర్నెట్ ప్రేక్షకులకి బాగా తెలుసు. అందుకని ఇప్పటికీ విఠలాచార్య పేరు ఇంటింటికి, అంటే ఆ రోజుల ప్రేక్షకులకే కాదు ఈనాటి ప్రేక్షకులకు కూడా పరిచితమే. అలాగే ఈ రోజున వస్తున్నటువంటి అనేక హాలీవుడ్ సినిమాలు ఆ రోజుల్లో విఠలాచార్య గారు తీసినటువంటి గిమ్మిక్కులతో నడిచినవే అనే విషయం చాలామంది ఇప్పటికీ మాట్లాడుకోవటం మనకు తెలుసు. అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిమిత వనరులతోనే ఆయన సాంకేతికంగా అనేక అద్భుతాలు సృష్టించారు. పుర్రెల్లో నుంచి మనుషులు దూరి వెళ్ళిపోవటం, అలాగే ఎముకల మీద నిలబడి కత్తి యుద్ధాలు చేయటం, ఇలాంటి అనేక విన్యాసాలు విఠలాచార్య సినిమాల్లో మనం చూడొచ్చు. ఇన్ని ఎఫెక్ట్స్ మనకిచ్చి ప్రజలను వేరే లోకంలోకి తీసుకెళ్ళి వేరే ప్రపంచంలో విహరింపజేసి బయటకు పంపించడం అనేది విఠలాచార్య గారి పద్ధతి. ఆయనకి ఈ విషయంలో విపరీతంగా సహకరించినటువంటి కెమెరా దర్శకుడు హెచ్ఎస్ వేణు గారు, వాళ్ళిద్దరి సమిష్టి కృషే తెలుగువారి జానపద చిత్ర భాండాగారం.